నమస్తే. 6G టెక్నాలజీ ప్రపంచాన్ని మార్చబోతుంది. ఈ రేస్లో ఎవరు ముందంజలో ఉన్నారు? భారతదేశం ఈ పోటీలో ఎలా నిలుస్తుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. 5G సేవలు ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ప్రాచుర్యం పొందిన ఈ సమయంలో టెలికమ్యూనికేషన్ రంగం ఇప్పుడు 6G వైపు దృష్టి సారిస్తోంది. 6G టెక్నాలజీ మరింత వేగవంతమైన, విశ్వసనీయమైన కనెక్టివిటీని అందించేందుకు రూపుదిద్దుకుంటోంది. ఇండియన్ మొబైల్ కాంగ్రెస్ 2024లో కేంద్ర టెలికాం మంత్రి జ్యోతిరాదిత్య సింధియా గారు భారతదేశం 4లో అనుసరించింది, 5లో ప్రపంచంతో సమానంగా నడిచింది, కానీ 6లో ప్రపంచానికి నాయకత్వం వహిస్తుంది అని ప్రకటించారు. భారత ప్రభుత్వం భారత్నెట్ ప్రోగ్రాం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో 7 లక్షల కిలోమీటర్ల ఫైబర్ను ఏర్పాటు చేసి హైస్పీడ్ ఇంటర్నెట్ను అందిస్తోంది. ఈ ప్రాజెక్టులో $10 బిలియన్ పైగా పెట్టుబడి పెట్టబడింది. 2023లో ప్రారంభించిన భారత్ 6G vision ద్వారా భారతదేశం 6G టెక్నాలజీలో గ్లోబల్ లీడర్గా నిలిచేందుకు వ్యూహాత్మక ప్రణాళికను రూపొందించింది. 6G అభివృద్ధిలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యాలు, ఆధునిక పరిశోధనలకు మద్దతు, గ్లోబల్ స్టాండర్డ్స్లో భారతదేశం కీలక పాత్ర వహించడం అవసరం. 6G టెక్నాలజీ అభివృద్ధికి పెట్టుబడులు మరియు ప్రైవేట్ రంగ పరిశోధనలో పాల్గొనడం కీలకం. ప్రస్తుతం ఈ రంగాల్లో మరిన్ని పెట్టుబడులు అవసరం. 6G రేస్లో భారతదేశం ముందంజలో నిలిచేందుకు ప్రభుత్వ విధానాలు, పరిశ్రమల సహకారం, పరిశోధన మరియు అభివృద్ధి కీలకం. ఈ ప్రయాణంలో మనం ఎలా ముందుకు వెళ్తామో చూడాలి. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం.